भूतादिपो
दत्तकृतानुसारे कृतान्त एतद यमो निहन्ता धर्मराजो वैवस्वतो गन्धधरश्च कालः भूतादिपो दत्तकृतानि औदुम्बरं तर्पयामि, दद्धं तर्पयामि, नीलं तर्पयामि, परमेशं तर्पयामि, वृकोदरं तर्पयामि, चित्रं तर्पयामि, चित्रगुप्तं तर्पयामि।
कृतान्त एतद यमो निहन्ता धर्मराजो वैवस्वतो गन्धधरस्य कालः भूतादिपो
सगळ्यांनी उठायचं, पूर्वेकडे।
अंकुशर्वाणं
बडवा ओम बडवा प्राचीः तृप्यतु, ओम सुलभा मैत्रेया तृप्यतु, ओम बहुलं तर्पयामि, कौशिकं तर्पयामि, ओम महाकौशिकं तर्पयामि, पैङ्ग्यं तर्पयामि, महापैङ्ग्यं तर्पयामि, सौज्ञानं तर्पयामि। परत जसं ऋषीकडे ऋषीला दिलेलं आहे ना त्याचप्रमाणे परत द्यायचं। हा ओम नैवेद्य आहे ना, हा ओम ऋषितीर्थोन कुशोदकेन ओम शतर्चिनस्तृप्यन्तु, ओम माध्यमां तृप्यन्तु, वृक्षमदास्तृप्यन्तु, विश्वामित्रस्तृप्यतु, ओम वामदेवस्तृप्यतु, ओम अत्रिं तृप्यतु, ओम भारद्वाजं तृप्यतु, ओम वसिष्ठां तृप्यतु, ओम प्राघातस्तृप्यतु, ओम क्षुद्रां तृप्यन्तु, ओम महातीर्थं तृप्यन्तु। प्राचीना वीती माळा प्रकार दारू सर्व करून घ्या,
ओम जयंती मंगलाकाली भद्रकाली कपालिनी दुर्गा क्षमा
पाणी घ्या, पायासाठी औषध घ्या.
ओम
वेदबगस्त తీసుకుంటావా? वेदबगस्त ఉందా? सगळे घेतले. प्राचीना वीती ज्यांचे वडील जिवंत आहेत त्यांनी असं एवढं माला करतात, अंगठ्यापर्यंतच आपलं हे ठेवायचं आणि सोडायचं. ज्यांचे वडील जिवंत नसतील त्यांनी पूर्ण हा पुस्तक करून द्यायचं. ओके. जीवत पितृकैः अंगुष्ठपर्यंतम, ज्यांचे जे वडील आहेत त्यांनी अंगुष्ठपर्यंतच ओम पितृतीर्थेन, पितृ म्हणजे ह्या बाजूला पाणी जाणार. पितृतीर्थेन द्विगुणीकृत्य भाष्य भारत महाभारत धर्माचार्य स्तुत्यन्तु. हे सगळे महाभारतामध्ये जे जे कोणी युद्ध करताना गेले, ज्यांना संतान राहिले नाहीये त्यांच्यासाठी सुद्धा आपण आज तर्पण द्यायला हे युद्धामध्ये तर्पयन्तो. ओम जानन्ते बहवः गार्ग्य गौतमा, गार्ग्य गौतम माण्डव्य काम्बल्य बाभ्रव्य माण्डव्य माण्डूक्ययाः स्तुत्यन्तु। ओम गल्गी वा चक्री वा स्तुत्यन्तु। ओम
నమః.
నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ జగద్గురు శంకరాచార్యోభ్యో నమః. శ్రీ హంపి పీఠాధిపతి శంకరాచార్యేభ్యో నమః. సమస్త బంధువులకు మరియు గ్రామ ప్రజలకు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా ఈరోజు రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు తెలుపుతూ, మన హిందూ ధర్మంలో బ్రాహ్మణ క్షత్రియ వర్ణాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు యజ్ఞోపవీత ధారణ చేయడం అనేటువంటిది ధర్మ ధర్మశాస్త్రంలో చెప్పినటువంటి యొక్క నియమము. ఆ యజ్ఞోపవీత ధారణ అనేటువంటిది శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణిమ శ్రవణ నక్షత్రంలో ఉన్నటువంటి యొక్క రోజున మనం ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ చేస్తాం. ఇది బ్రాహ్మణు ఐదు వర్ణాల వాళ్ళు కూడా ఇది ఆనవాయితీ. ప్రతి సంవత్సరం కూడా మన బోధన పట్టణంలో ఉన్నటువంటి శ్రీ జగద్గురు శంకరాచార్య వారి స్వామివారి యొక్క మఠంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నాము. అలాగే ఈ సంవత్సరంగా నూతనంగా ఈ బ్రాహ్మణ సమాజ్ కమిటీని ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ ఈ సంవత్సరము బంధుమిత్రుల చేత, బ్రాహ్మణ బంధువులందరి చేత కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి బోధన్ వేద పండితులైనటువంటి అనంత జోషి గారు మరియు కృష్ణ జోషి గారు వీరు సహాయ సహకారాల చేత ఈ యొక్క యజ్ఞ కార్యాది కార్యక్రమాలు నిర్వహించుకున్నాము. అలాగే మరి బ్రాహ్మణ బంధువులందరికీ కూడా మరి ఈరోజు ఈ శ్రావణి అనేటువంటిది విశేషం కాబట్టి రానటువంటి వాళ్ళు కూడా దయచేసి ఇంట్లో యజ్ఞోపవీత ధారణ చేయండి. యజ్ఞోపవీతం అనేటువంటిదే మనకు చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే మనము యజ్ఞోపవీత ధారణ చేసిన తర్వాత గాయత్రియో న మంత్ర, గాయత్రి జపం చేస్తేనే మనకు మోక్షం కలుగుతుందని చెప్పేసి బ్రాహ్మణం మనం అందరం కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. ఉపనయనం అనేటువంటిది కూడా చిన్నప్పుడే చేస్తాం మనం. అది త్రినేత్రము, అది విద్యా జ్ఞానప్రసాద్ అవుతుంది కనుక మనం ఉపనయనం అయిన తర్వాత ప్రతి ఒక్క వటువు కూడా, ప్రతి ఒక్క బ్రాహ్మణుడు కూడా కనీసము ఒక పర్యమైనా కూడా ప్రాతఃసంధ్య చేయాలి. త్రికాల సంధ్య చేస్తే అతి విశేషము. కాబట్టి ఈరోజు వేసుకున్నటువంటి ప్రతి వారు కూడా నిత్య సంధ్యావందనం చేసి లోక కళ్యాణార్థం కోసం, జగత్ కళ్యాణం కోసం అందరూ కూడా పాటుపడాలని చెప్పేసి శ్రీమాత్రే నమః. శ్రీ గాయత్రీదేవ్యై నమః. జై శ్రీరామ్, జై శ్రీ.